హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించే వీడియో వచ్చేసి అశ్వారావుపేటలో జరిగిన టెన్త్ class అపూర్వకలయిక, అంటే ninety eight to ninety nine batch అండి. ఒక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, మొత్తం అన్నీ మొత్తం ఇవన్నీ కొబ్బరి చెట్లు అండి. చూడండి ఎంత బాగుందో.
ఓ వేసుకోండి అందరూ. ఓకే, నేను లీడర్ని, క్లాస్ లీడర్ని, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నా పేరు నాగమణి, మా రాజమండ్రి. మా వారు నాగేశ్వరరావు గారు, ఫుట్వేర్. ఓకే, ఇంకేం మాట్లాడాలి? పిల్లలు, మా బాబు బీటెక్. సంబంధాలు ఏమన్నా ఉంటే రాజమండ్రిలో వస్తాను. కంగారు పడకండి. మీకు ఆంధ్ర కావాలా, తెలంగాణ కావాలా, ఎక్కడైనా సరే, ఏదైనా పర్వాలేదు.
ఎప్పుడు అంటే నెక్స్ట్ నెక్స్ట్ గెట్ టుగెదర్ సంబంధం చూసేది కూడా.
నెక్స్ట్ గెట్ టుగెదర్కే, ఇప్పుడైతే అవ్వదు, అప్పుడు దాకా ఖాళీ.
ఈ కెమెరా వైపు చూడండి ఒక్కసారి. రెడీ రెడీ అన్న, మీరు రైట్ కూర్చోండి. ఆ, అది ఓకే అన్న. Ready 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 one two three start. గట్టిగా.